B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో బిసి మహాసభ జరుగుద్దని బీసీ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యనమదల రవి ఈరోజు ఏర్పాటు చేసిన ఒక పత్రికా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి నాయకుడు కార్యకర్త ఈ సమావేశం గురించిన వివరాలు ప్రజలకు తెలియజేయాలని, వివిధ కుల సంఘ అధ్యక్షులతో మాట్లాడి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయుడు నాగేశ్వరరావు, రాయుడు సుధాకర్లు తదితరులు పాల్గొంటారని మరియు రాష్ట్ర కార్యకర్తల నుంచి కూడా ప్రముఖ నాయకులు హాజరవుతారని ఆయన తెలిపారు.
పెద్దలు రాయ నాగేశ్వరరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం అదే ఆదివారం మరి రాష్ట్ర బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరగబోయే బహిరంగ సభకి మనం మన జిల్లా నుంచి మరి ఏ విధంగా వెళదామన్న దాని మీద ఈరోజు చర్చ కోసం మనం ఈరోజు అందరూ సమావేశం అవడం జరిగింది. మరి వెంకట వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి నాలుగు ఆటోల వరకు మేము జనం వస్తామండి, నలభై మంది దాకా యాభై మంది దాకా అని ఆవిడ చెప్తున్నారు. అదేవిధంగా మన రూరల్ నుంచి మన పెంకే శివప్రసాద్ ఆధ్వర్యంలో ఒక యాభై మంది మేము బయలుదేరుతాం అంటున్నారు. మరి వీళ్ళందరికీ కూడా ఈ ఆటోలు అయ్యి నేను రెడీ చేస్తాను. అందు మీద కూడా మీరు ఒక స్టిక్కర్లు పెట్టుకోవాలి, కాకినాడ జిల్లా అని చెప్పేసి. అందులో మన నాగేశ్వర గారి ఫోటో, కరి గోపాలకృష్ణ గారి ఫోటో, మన నా మన సీన్ గారి ఫోటో, వెంకటేశ్వర గారి ఫోటో వేసుకోవాలి. వేసుకొని మనం అంటే కాకినాడ నుంచి ఎంతమంది వచ్చారన్నా తెలియాలి కదా. మనం ఇప్పుడు ఆటోల మీద వెళ్ళిపోతే అందు మీద ఏమీ లేకపోతే మనం ఎవరి నుంచి వచ్చారో తెలియదు.
దుమ్మిలో దుమ్మిలో గారు.
అందుకని వెళ్ళేటప్పుడు కూడా అందరూ కలిసికట్టుగా బయలుదేరేలాగా మీరందరూ చర్చించుకొని మాట్లాడుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.